లైఫ్లో కొన్ని సిచ్యువేషన్స్ తలుచుకుంటేనే ఎంతో భయానకంగా మనల్ని ఏంటంటే కలవరపెడుతూ ఉంటాయి. అటువంటి జరిగిపోయిన ఆ సంఘటనలో, ఆ బాధలు, ఆ కష్టాలు మనం తలుచుకోవటానికి కూడా ఇష్టపడము. ఆల్మోస్ట్ లైఫ్ అయిపోయిందిరా బాబు అనిపిస్తుంది అన్నమాట. అంత బాధల్లో కష్టాల్లో కూరుకుపోతాం. అటువంటి టైంలో కొంతమంది తిప్పులాడులు తిప్పుకుంటూ వస్తారు. ఊసర విల్లులు పొంచి పొంచి చూస్తూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని సముదాయించినట్టుగా వచ్చి మీ గుట్టు తెలుసుకుందామని చెప్పి లోపల లోపల ఆనందపడిపోతూ ఉంటారు. మీరైతే ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మీ కష్టం ఎవరితోనూ చెప్పొద్దు, మీ బాధ ఎవరికీ పంచొద్దు. ఎవరికైనా మీ కష్టం చెప్తే వాళ్ళు సానుభూతే చూపిస్తారు, కానీ లోపల లోపల నవ్వుకుంటారు, బాగైంది బాగైందని చంకులు గుద్దుతూ ఉంటారు. మీరు అనుకుంటారు వాళ్ళ ద్వారా ఏమైనా సహాయం వస్తుందేమో, ఓదార్పు వస్తుందేమో అనుకుంటారు. అవన్నీ ఉట్టి అబద్ధాలు. ఒకడు పోతూ ఉంటే, ఒకడు నాశనం అయిపోతూ ఉంటే చూసి ఆనందించే వాళ్ళే ఉంటారు. మన బంధువులు కానీ, మన చుట్టుపక్కల వాళ్ళు కానీ, మనకి కావాల్సిన వాళ్ళు కానీ. ఎవరిని నమ్మొద్దు. మిమ్మల్ని పలకరించడానికి వచ్చి హేళన చేద్దామని వచ్చిన వాళ్ళు మీకు సమాజంలో చోటు లేకుండా అల్లరి చేస్తూ ఉంటారు. ఎవ్వరికి మీ కష్టాన్ని అయితే పంచుకోవద్దు. భగవంతుడి మీద భారం వేస్తే మీకు దారి అదే కనిపిస్తుంది. మిమ్మల్ని ఎవరు సముదాయిద్దామని వచ్చారో వంకలు పెట్టుకొని వాళ్ళని ఛీ అవతల పో అని తరిమి కొట్టండి. మళ్ళీ మీ ముఖం చూడరు. స్ట్రెంగ్త్ పెంచుకోండి. ఎలా జీవితంలో నించోవాలా, ఇందులోంచి ఎలా బయటపడాలా, దీని మీద ఫోకస్ పెట్టండి, బాధ మీద పెట్టొద్దు. కారు చీకట్లు కమ్ముకున్న రాత్రి పగలు కావటానికి నేను ఎంతగానో ఓర్పుగా ఉండి వేచి ఉన్నాను అని అందంట. అలాగే పగలు రాత్రి అవ్వక మానదు, రాత్రి పగలవ్వక మానదు. ఈరోజు కష్టం రేపు ఉండదు, రేపు సంతోషం మర్నాడు ఉండదు. ఇది తెలుసుకుంటే జీవితంలో అందరం ఖచ్చితంగా పైకి వస్తాం. నాకే వచ్చింది కష్టం, నాకే బాధలు పెట్టాడు భగవంతుడు అన్న మాట నుంచి విముక్తి అవుతాం అన్నమాట. పుట్టిన ప్రతి జీవికి కష్టం, సుఖం, సౌఖ్యం అన్నీ ఉంటాయి. ప్రతిదీ మీరు కుంగిపోకుండా లైఫ్ని షడ్రుచుల్లాగా అనుభవిస్తేనే దాని వాల్యూ ఇంకా పెరుగుద్ది.